ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
మీరు అనేక ప్రక్కల నుండి గంటపడుతున్నట్లు ఫీల్ అవుతారు. ఈ ఒత్తిళ్లు మీరు పనిచేసే చోట నుండే కాకుండా ఇంటి వైపు నుండి కూడా వస్తున్నట్లుంటుంది. ఈరోజు మీ బాధ్యతలను, విధులను ఒక క్రమ పద్ధతిలో మైండ్ పెట్టి కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రయారిటైజ్ చేయాల్సిన అవసరం ఉందని గమనించండి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఎక్కడ చూసినా ప్రణయలోకమే. మీరు ఒంటరిగా ఉండండి లేక దంపతులలో ఒకరుగానైనా ఉండండి. ఏమైనా సరే మీ చేతికి దొరికిన కాస్త ఎక్స్ట్రా టైం ఈరోజు మీలోని భావాలను ఎలా తెలియజేయాలో అన్న విషయంలో మిమ్మల్ని కాస్త సృజనాత్మకంగా ఉండేటట్టు చేస్తుంది. మీరు దంపతులలో ఒకరైతే మీ భాగస్వామిని ప్రణయపూరితమైన అంశాలతో ఆశ్చర్యచకితులను చేయండి. ఒక్కసారిగా అతను తప్పకుండా దీనిని గమనించి మెచ్చుకుంటారు.
మేషరాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీరు నిరుద్యోగిగా ఉన్నట్లయితే మీ జాతకం మీకోసం పనిచేస్తుంది. ఇప్పుడు మీ తరఫున అటువంటి ముఖ్యమైన అవకాశాన్ని మీకు లభింపచేయటానికి కళ్ళు తెరుచుకుని నమ్మకంతో, విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎటువైపు నుండి ఆ ఉద్యోగం మీకు రాబోతోందో బహుశా మీరు ఊహించినటువంటి, ఇంతవరకు చూడనటువంటి చోట నుండి కావచ్చు.
మేషరాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక విషయాలలో ఇటీవల మీరు తీసుకున్న ఒక నిర్ణయం మీకు కాస్త ఒత్తిడిని కలిగిస్తోంది. ప్రస్తుత తరుణంలో వ్యాపారంలో కూడా కొన్ని ఛాలెంజ్లు ఎదుర్కొనటంలో కూడా మీరు కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఏమైనప్పటికీ మీరు కొన్ని స్వల్పకాలిక నష్టాలను చూసినప్పటికీ కొద్ది రోజుల్లోనే పరిస్థితి మంచిగా, ప్రోత్సాహంగా తిరిగి మారటం జరుగుతుంది. అయితే ఇప్పటి నుండి మీరు కొంచెం కఠినంగా, పొదుపుగా, మితంగా ఉండాలి మీ ఆర్థిక విషయాలలో. తిరిగి మళ్లీ ఆర్థిక భద్రతతో మీరు సరైన మార్గంలోకి వచ్చేంత వరకు.
మేషరాశి హెల్త్.
మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈరోజు మీకు మంచి శుభవార్త అందవచ్చు. మీ స్నేహితుల పట్టుదల మరియు సహాయంతో ఆల్కహాల్ ముట్టుకోకుండా దూరంగా ఉండటానికి మీరు నిర్ణయించుకొని విజయులవుతారు. ఇది మీలోని రోగనిరోధక శక్తిని మెరుగుపరచడమే కాదు, మీ ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబం మీకు అమితానందాన్ని ఇస్తుంది. మీరు బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే ఈరోజు మీ కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళి ఉత్సాహంగా, ఉల్లాసంగా కాలక్షేపం చేసే రోజు ఇది. నేటి ఈ అనుభవం అద్భుతమైన, ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు వెళ్లే దారిలో చాలా జాగ్రత్తగా నడవండి.
వృషభ రాశి రొమాన్స్.
ప్రణయపథంలో ఈరోజు మీకు ఒక కలయిక తిరిగి సంభవించేట్లు ఉంది. చిరకాలపు ప్రణయపూరితమైన ఒక స్నేహితుడు రావడమో లేకపోతే చిరకాలంగా మీరు రహస్యంగా ఆశపడుతున్న ఒకరెవరో రావటమో జరగవచ్చు. ఈ అతిథి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తూ మీ గుండెను పైకి క్రిందకి ఊగిసలాడిస్తాడు. కాసేపు ఈ వ్యక్తిని కలవడం మిస్ అవ్వకండి. ఇంకా కాంతిరేఖలు అలాగే ప్రకాశించగలుగుతాయేమో చూడండి.
వృషభ రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిలోనూ ఆర్థిక రంగంలోనూ చాలా ఉత్పాదకతను కలిగి ఉంటారు. మీకు రావాలనుకున్న ప్రమోషన్ ఈ రోజు రావచ్చు, లేకపోతే మీకు అతి సమీపంలో ఉండి ఉండవచ్చు. మీరు పనిచేసే చోట మీరు చూపించే నిబద్ధత, పని పట్ల భక్తి, శ్రద్ధలు మీకు ఈరోజు ఒక ప్రమోషన్ రూపంలో రివార్డు ఇవ్వచ్చు. శ్రద్ధతో మీరు చేసే కృషి మీరు పనిచేసే చోట ఈనాడు మీకు సత్ఫలితాలను ఇస్తాయి.
వృషభ రాశి ఫైనాన్స్.
మిమ్మల్ని ఎప్పుడూ డబ్బు అడుగుతూ ఉండే స్నేహితుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. వారు అప్పు కోసం అడిగితే మీరు ఒప్పుకోవడానికి ఎంతమాత్రం మంచిది కాదు. వారు చెప్పే దీనగాథలు మిమ్మల్ని కరిగించేసి విపరీతంగా టెంప్ట్ చేయవచ్చు. వారికి సహాయం చేయాలని, కానీ ప్రస్తుత పరిస్థితిలో వారికి ఏ విధమైన అప్పులు ఇవ్వటం చేయదగిన సమయం కాదని సలహా ఇవ్వబడుతున్నారు. మీరు మీ సహచరుడు ఒకరు మిమ్మల్ని అప్పు ఇవ్వమని అడగవచ్చు. ఇది మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు కూడా. ఇటువంటి వాటి నుండి దూరంగా ఉండండి ఈరోజు.
వృషభ రాశి హెల్త్.
జాయింట్ల నొప్పితో బాధపడుతూ ఉంటే మీరు కాస్త రిలీఫ్ను పొందినందుకు సంతోషంగానే ఉంటారు. కాస్త ఫ్లెక్సిబుల్గా ఉండటానికి, మీ శరీరాన్ని బలంగా దారుఢ్యంగా ఉంచుకోవడానికి మీరు చివరికి లైట్గా వ్యాయామం చేయటం ప్రారంభించవచ్చు. చిన్న చిన్న జాయింట్ల నొప్పులు మిమ్మల్ని వ్యాయామానికి దూరం చేయనివ్వకండి. లేకపోతే మీలో వ్యాధి నిరోధక శక్తి క్షీణించిపోవటం ప్రారంభమైందని మీరు తొందరలోనే గ్రహిస్తారు. మీ ఆరోగ్య విషయంలో మీరు తీసుకోవలసిన జాగ్రత్త చర్యలను ప్రయారిటైజ్ చేయండి. ఇది చేసినందుకు మీరు చాలా ఆనందిస్తారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలంగా మీరు ఇంట్లో తరచూ సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ రోజు పరిస్థితిని కాస్త చక్కపరచాలని ఆలోచిస్తున్నారు. ఈ విషయంలో మీరు మీ ఆలోచనలను, శక్తిని కుమ్మరించండి. ఈ సమస్యలను పరిష్కరించడానికి మరి మీ ఇల్లు ఒక సుస్వాగత ద్వారం అనుకోండి. దానిని శాంతిధామం చేయటానికి నిరవధికంగా ప్రయత్నిస్తూనే ఉండండి.
మిథున రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి మీ పట్ల చూపించే ప్రేమానురాగాలలో మీరు ఒక వెచ్చటి అనుభూతిని పొందుతారు. అలాగే దానిని మీరు ఆమెతో కూడా పంచుకుంటారు. మీలోని ప్రణయపూరితమైన లక్షణాలు ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంచేత పరిస్థితిని గమనించి పూర్తిగా లాభాలను పొందండి. చిరకాలపు భాగస్వాములు వారి బంధుత్వం ఇన్నాళ్లు ఇంకా ఆసక్తికరంగా కొనసాగుతూ ఉండటాన్ని మెచ్చుకుంటారు. ఈరోజు ఒంటరిగా ఉండేవారికి ప్రేమ, ప్రేమించటం అన్నవి అంత అసాధ్యమైనవి ఏవీ కావు కదా అని భావిస్తారు. మీ ప్రణయాన్ని ఎంజాయ్ చేయండి.
మిథున రాశి కెరియర్.
ఒకవేళ మీరు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉంటే అది ఈరోజు మీకు ప్రోత్సాహకరమైన అభివృద్ధిని కనపరుస్తుంది. ఒకవేళ మీరు గనక మందమతిగా ఫీల్ అవుతున్నట్లయితే అప్పుడు ఇంకో క్రొత్త ఉద్యోగం, దాంతో పాటుగా కాస్త భద్రత ఉన్నటువంటిది మీకు లభిస్తుంది. ప్రోత్సాహకరంగా ఉండే ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నించండి.
మిథున రాశి ఫైనాన్స్.
ట్యాక్స్ అధికారులతో ఈరోజు మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు కట్టవలసిన పన్నులన్నీ సరిగ్గానే ఉండేట్టు చూసుకోండి. అలాగే ఇంతకుముందు కట్టవలసినవన్నీ కూడా పూర్తిగా కట్టివేసినట్టు, బాకీలేమీ లేనట్లు చూసుకోండి. ఎటువంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని తప్పించగలరు మీరు. పన్ను విషయంలో ఏ విధమైన ఎగవేత కానీ అక్రమం కానీ చేయనంత వరకు మీ వద్ద దాచడానికి ఏమీ లేనప్పుడు ఈనాటి ఈ సమస్యను మీరు సులువుగానే అధిగమించవచ్చు.
మిథున రాశి హెల్త్.
మీ ఆరోగ్యానికి, భద్రతకి చిన్న చిన్న విపత్తులు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇవి మీ పొరపాటు వల్ల కావచ్చు, లేక పడిపోవటం, ఇతర చిన్న ప్రమాదాలు సంభవించి తలకు గాయం కావచ్చు. మీరు నడిచే చోట మనసును లగ్నం చేసి మీ పాదాలను భూమి మీద ఎలా మోపుతున్నారు అన్నది గమనిస్తూ ఉంటే ఇటువంటి చిన్న చిన్న ప్రమాదాలను, సమస్యలను మీరు తప్పించవచ్చు. సరిగా లేనటువంటి ఎగుడు దిగుడుగా ఉండే మైదానం వంటి భూమిపై నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొద్దిగా విచారంగా, మూడీగా, ముభావంగా ఉంటారు. అయినప్పటికీ మీ జీవితంలో సంభవిస్తున్న నెగిటివ్ ప్రభావాన్ని అణగదొక్కటానికి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక స్థాయిలో కంప్లీట్ చేయడం మీకు అనుకూలించవచ్చు. ఇటువంటి ఈ రోజు గడిచిపోవటానికి ఇంకొంతకాలం ఇలాంటి పరిస్థితులను అధిగమించడానికి మీరు వేచి చూడవలసి వస్తుంది.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామిలో నిజంగా మీరేమి ఆశిస్తున్నారు అన్నది తెలుసుకోవలసిన రోజు. అన్ని రకాల అనుచితమైన సరికాని వ్యక్తులలోనే మీరు ఆశిస్తున్న లక్షణాలు ఉన్నాయనుకునే అలవాటు ఉంది మీకు. మీరు నిజాయితీగా ఉండి మీ దీర్ఘకాలపు సుఖ సంతోషాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. ఈరోజు మీకు గౌరవాన్ని, మర్యాదను ఇచ్చి మీరు చాలా కాలం పాటు సుఖ సంతోషాలతో ఉండాలనే కోరికతో మీకు నిజంగా సహాయపడే వ్యక్తినే మీరు ఎంచుకోండి.
కర్కాటక రాశి కెరియర్.
మీకు ఉద్యోగరీత్యా ఉండే అవకాశాలను పరిశీలించి తగిన నిర్ణయాన్ని తీసుకోదలిస్తే ఒక కెరియర్ కౌన్సిలర్తో దీని గురించి మాట్లాడటానికి ఇదే తగిన రోజు. అలాగే ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే విద్యా విషయంలో ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో మీరు ఒక అనుభవజ్ఞులైన కౌన్సిలర్ సలహాను, మార్గదర్శకత్వాన్ని తీసుకోవడం మంచిది. అనుభవజ్ఞులైన ఒక వృత్తి నిపుణుల వద్ద నుండి మీరు తీసుకున్న సలహా మీకు భవిష్యత్తులో చాలా ఆసరాగా ఉండి మిమ్మల్ని సరైన మార్గంలో సాగిపోయేటట్లు చేస్తుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు చక్కటి ఆరోగ్యకరమైన లాభాలను సంపాదిస్తారు పెద్ద పెద్ద మొత్తాలలో. ఈ అదృష్టకరమైన దశను ఉపయోగించుకొని మరికొన్ని పెట్టుబడులను పెట్టండి. అటువంటి పెట్టుబడుల వెనకాల సబబైన ప్రోత్సాహకరమైన కోణాలు ఉంటే కులాసాలకు, భేషజానికి డబ్బును ఖర్చు చేయకండి. అయితే ఈ రోజు మీ యొక్క నిర్ణయాన్ని ఉపయోగించుకున్నట్లయితే మీ జేబుల్లో మరికాస్త ఎక్స్ట్రా క్యాష్ ఖర్చు పెట్టడానికి గలగల్లాడుతున్నట్లు మీరు గ్రహిస్తారు.
కర్కాటక రాశి హెల్త్.
మీకు రాబోయే తీవ్ర అనారోగ్యాన్ని ముందే కనిపెట్టి సరైన సకాలంలో వైద్యం తీసుకోవడం వల్ల పరిస్థితిని చక్కదిద్దుతారు.
మీ ఆహారపు అలవాట్లలో కొద్దిగా మార్పులు చేయడం వల్ల ఈ అనారోగ్యం పూర్తిగా నయం చేయబడింది. అదే సమయంలో మీరు శారీరక శ్రమను కూడా చేస్తూ ఉండాలి. మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయాలంటే మీ ఆరోగ్య విషయంలో ప్రాధాన్యాలను నిర్ణయించుకోండి. దీనివల్ల దీర్ఘకాలపు లాభాలను మీరు తొందరలోనే గుర్తిస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన ఏ అంశంలోనూ మీరు నిర్లక్ష్యం చేయబడలేదు అన్న విషయాన్ని నిర్ధారించుకోండి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు క్రొత్తగా పుట్టుకొస్తున్న విద్యాపరమైన జ్ఞానదాయకమైన విషయాలపై మక్కువ చూపించి మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు. క్రొత్త టాపిక్ ఒకటి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. ఈరోజు దీని మీద మీ ఆలోచన సామర్థ్యాన్ని పెంపొందించుకునే పరిధిని మీరు ఇంకా పెంచుకుంటూ పోవడానికి మీరు ప్రయత్నిస్తే మంచిది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మెలకువగా జాగ్రత్తగా ఉంటూ ప్రస్తుతం మీ సంబంధ బాంధవ్యాల పరిస్థితి ఏమిటి అని బేరీజు వేసుకుని చూడండి. ప్రస్తుతం మీ ప్రణయ ప్రభావం కాస్త తగ్గిపోయినట్లుంది. మీ భాగస్వామి మీరు అంతగా సంతోషంగా లేనట్లు మీ నుండి అతని దృష్టిని దూరంగా మరల్చివేసే అవకాశాలు, సంకేతాలు ఏమైనా ఉన్నాయేమో జాగ్రత్తగా గమనించండి. వాటిపై వెంటనే సరైన చర్యను తీసుకోండి. తర్వాత మీ హృదయ బాధను, గుండె నొప్పిని ఇది కాపాడవచ్చు అని మీరు తెలుసుకుంటారు. మీ భాగస్వామిని మీతో నిజంగా సంతోషంగా ఉన్నారా అని అడగటానికి ఇష్టపడుతూ సిద్ధంగా ఉండండి.
సింహరాశి కెరియర్.
మీరు మీకు లభించిన రివార్డులు మీరు పడ్డ శ్రమకు చేసిన కృషికి తగ్గట్టుగానే ఉన్నాయి. ఒకవేళ మీరు విద్యార్థి అయితే మీ పరీక్షల గురించి కంగారు పడుతూ ఉంటారు. అయితే జ్ఞాపకం ఉంచుకోండి, మీరు కష్టపడి చదివారు, విశేషమైన కృషి చేశారు. మీరు విజయం సాధించేటట్లు చూడటానికి మీరు చాలా శ్రమ పడుతున్నారు. అంచేత మీరు ఫలితాలను చూసి తప్పకుండా సంతోషాన్ని పొందుతారని ఆశించవచ్చు.
సింహరాశి ఫైనాన్స్.
ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఒక విలువైన వస్తువును పోగొట్టుకునే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఈరోజు మీ విలువైన వస్తువులన్నీ ఎక్కడ ఉన్నాయో మీరు తెలుసుకుని ఉండాలి ఖచ్చితంగా. వాటిని నిర్లక్ష్యంగా హ్యాండిల్ చేయకండి, లేకపోతే మీరు వాటిని గురించి విచారించవచ్చు తర్వాత. మీరు ఏదైనా ఒక దానిని బయటకు తీసినప్పుడు దానిని తిరిగి యథాస్థానంలోనే పెట్టివేయటం మర్చిపోకండి, వాటిని మతిమరుపులో పోగొట్టుకోకుండా ఉండటానికి.
సింహరాశి హెల్త్.
ఇప్పటి నుండి మీరు ఛాతీ నొప్పి కానీ గొంతు నొప్పితో కానీ బాధపడుతూ ఉంటే నిర్లక్ష్యం చేయకండి. అది మీకు ఒక చిన్న విషయమే అనిపిస్తే తగినంత విశ్రాంతిని తీసుకోండి తప్పకుండా. అలాగే చక్కటి పుష్టికరమైన ద్రవ పదార్థాలను కూడా తీసుకుంటూ ఉండండి. పరిస్థితి ఇంకా దిగజారిపోతున్నట్టు అనిపిస్తే డాక్టర్ని కలవండి వెంటనే. ఏమైనప్పటికీ ఈరోజు మొత్తం మీద ఏ విధమైన ఊపిరి పీల్చుకునే సమస్య కానీ, దురదగా ఉండే గొంతుకుతో ఉన్నా కానీ జాగ్రత్తగా గమనించి దాన్ని అలాగే వదిలేయకుండా తగిన జాగ్రత్తను తీసుకోండి.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఇంటి నుండి, ఆఫీస్ నుండి బయటకు వెళ్ళి ప్రకృతి అందాలను తిలకించాలని కాస్త ఆసక్తిగా ఉంటారు. ఈ మధ్య కలిగిన పని ఒత్తిడిని కాస్త వదిలించుకొని మీ మైండ్ని ప్రశాంతంగా ఉండేటట్లు క్లియర్ చేసుకుంటారు. మీ కుటుంబాన్ని ఒక పార్కుకో లేక ఒక పబ్లిక్ ప్లేస్కో తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కన్యా రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒకరితో పరిహాసాలాడటానికి టెంప్ట్ చేయబడవచ్చు. మీరు చాలా ఆసక్తికరమైన ఒక వ్యక్తిని ఈరోజు మీ పనిలో మీతో పాటు ఉంటూ ఉండే ఇతన్ని మీరు కలుస్తారు. మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాడు కాబట్టి మీలో ఉండే భావాలు కేవలం స్నేహపూర్వకమైనవే తప్ప మరే విధంగానూ తిరిగి మీకు అన్యోన్యంగా పరస్పరం ఇవ్వబడవు. అందుచేత మీ హృదయాన్ని ఒకే దారిలో పెట్టే ముందు ఆలోచించండి. ఈరోజు అలాగే మీ హృదయాన్ని గాయపడకుండా ఉండేట్లు చూసుకోండి.
కన్యా రాశి కెరియర్.
ఉద్యోగ రంగంలో కొద్దిగా ఇబ్బందులు పడుతున్న స్త్రీలకు ఈ రోజు మంచి రోజు. విజయం తథ్యం. మీరు కొన్ని అనుకోని మంచి ఫలితాలను చూస్తారు ఈరోజు. ఈ విషయంలో మీ జాతకం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆశలు వదులుకోకండి.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక విషయాలను తిరిగి దారిలోకి తీసుకురావడానికి ఈరోజు ఒక క్వాలిఫైడ్ నిపుణుని వద్ద నుండి సలహా తీసుకోండి. అన్ని ఖర్చులకు సరిపోయే విధంగా బడ్జెట్ నుండి చిన్న చిన్న మొత్తాలను తీసివేయండి. వృత్తిపరమైన సలహాని మీరు తీసుకుంటే అది మీకు చాలా ఉపయోగిస్తుంది. మీరు ఖర్చు చేసేదానికి ఇది తగిందే అని మీరు తెలుసుకుంటారు.
కన్యా రాశి హెల్త్.
చెడ్డ కలలు గత కొద్ది కాలంగా మిమ్మల్ని కలవరపరుస్తూ ఉండవచ్చు. అందుచేత ఈరోజు మీ ఒత్తిడి స్థాయిలను వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నించండి. ఇటువంటి చెడు కలలకు దూరంగా ఉండటానికి రాత్రిపూట మీకు విశ్రాంతి లేకపోవటం, హాయిగా నిద్ర పట్టకపోవటం అన్నది రోజంతా మీరు అనుభవించిన ఒత్తిడే కారణం. అందుచేత నిద్రపోవటానికి ముందు అటువంటి ఆలోచనలను మొదలగు వాటిని వదిలివేస్తే హాయిగా విశ్రాంతిగా నిద్రపోగలుగుతారు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒకవేళ మీరు మీ స్నేహితుని కలవాలనుకున్నట్లయితే మీకు కావలసిన సహాయం మీకు అందుతుంది. అటువంటి దానికై కాల్ చేయడానికి సిగ్గుపడవద్దు. మీ అత్యంత సమీప స్నేహితులతో మీ అనుబంధాలు, విశ్వాసం, సదవగాహన ఇవన్నీ వీటిపైన ఆధారపడి ఉన్నాయి. అలాగే మీరు ఉభయులు ఒకరికొకరు తోడుగా ఉండాలి.
తులారాశి రొమాన్స్.
మీరు కోరుకునే వారి వద్ద నుండి ప్రతిపాదన వస్తుందని మీరు ఎదురు చూస్తూ ఉండే ఈరోజు మీరు ఆశించిన శుభవార్తను మీరు అందుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే మీరు ఊహించిన రీతిలో ఆశ్చర్యకరంగా, ప్రణయభరితంగా అది రావచ్చు. మీలో ఉన్న ఉత్సాహాన్ని తిరిగి వారి ఆలోచనాభరితమైన మంచి విధానానికి అతనికి అదే మాదిరిగా మీ ప్రతిస్పందనను చూపించండి. అలాగే వారికి సరిపోయే సమాధానాన్ని కూడా ఇవ్వండి ఖచ్చితంగా.
తులారాశి కెరియర్.
ఒకవేళ మీరు మీ పోటీదారుల వలయంలో చిక్కుకుపోయి ఉన్నట్లయితే ఈ క్షణంలో వారి శక్తియుక్తులను మీపై ఇంకా తీవ్రంగా ప్రయోగించవచ్చు. అందుచేత మీరు చేయవలసిన పని అంతా పూర్తి చేసుకుని ఉండండి. మిమ్మల్ని మీ పరపతిని భగ్నం చేయాలనుకునే వారెవరూ కూడా మిమ్మల్ని చీకట్లోకి నెట్టివేసే అవకాశం ఇవ్వకుండా ఈరోజు ఈ గేమ్లో మీరు టాప్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఏమాత్రం ఉదాసీనంగా ఉండటానికి వీలు లేదు, అది కుదరదు.
తులారాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు చిన్న చిన్న విలాసాలతో కాలక్షేపం చేస్తున్నారని గమనిస్తుంది. జ్యువెలరీ కానీ మ్యూజిక్ సీడీలతో కానీ ఇవేమంత ఖరీదైనవేమీ కావు, కానీ మీకు అత్యంత ఆనందాన్ని, మానసిక ఉల్లాసాన్ని కలిగించేవి. ప్రస్తుతానికైతే అతిగా మాత్రం ఉండకండి. మీ క్రెడిట్ కార్డును ఉపయోగించవద్దు. మీరు ఇటువంటి బిల్లులను తొందరలోనే చెల్లించవేయగలిగే స్థితిలోనే ఉన్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
తులారాశి హెల్త్.
ఈ మధ్య మీరు అనుభవిస్తున్న ఒత్తిడి వల్ల ఇటీవలి కాలంలో మీరు అధికంగా క్యాలరీలను తీసుకుంటున్నారు. దీనిని ఎదుర్కొనడానికి సరైన మార్గం మీరు ఈరోజు మరికొంత ఎక్కువసేపు వ్యాయామం చేయడమే. ఉదయాన్నే మీరు చేసే వాకింగ్లో మరి కాస్త ఎక్కువ దూరం నడవండి, లేకపోతే ట్రెడ్మిల్ పై మరొక 5 నిమిషాలు ఎక్కువసేపు రన్ చేయండి. ఏ విధంగానైనా సరే ఈరోజు తిరిగి యథాస్థితికి చేరుకునేటట్లు చూడండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఏదో ఒకటి పోగొట్టుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మీ తాళాలు, ఇతర వస్తువులను జాగ్రత్త చేయటంలో మీరు ఎక్స్ట్రా జాగ్రత్త తీసుకుని ఉండండి. మామూలుగా మీరు వస్తువులను ఎక్కడ పెడతారో అదే చోట వస్తువులను పెడుతూ సాధారణ పద్ధతిని అనుసరించండి. మీ ధ్యాస నుండి మరల్చడానికి దొంగలు ఎంతో ప్రయత్నిస్తారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
కొద్ది కాలంగా మీ ప్రణయంలో భాగస్వామి కోసం ఫలితం లేకుండా చూస్తూ ఉంటే మీ అదృష్టం వెనక్కి తిరిగి మీ వైపు చూస్తూ ఉండే రోజు. ఈ విషయంలో ప్రోత్సాహకరమైన అభివృద్ధిని సాధించగలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీ కళ్ళను తెరిచి ఉంచి ఇదివరకు మీరు పట్టించుకోకుండా ఉన్న కొంతమంది ద్వారా వారు ఏమైనా మార్గాలను చూపించగలరేమో చూడండి. తర్వాత మీకు లభించిన దానితో మీరు ఆశ్చర్యపోవచ్చు.
వృశ్చిక రాశి కెరియర్.
ఒకవేళ మీరు స్వయం ఉపాధిపై జీవిస్తున్నట్లయితే నిన్న మీరు చూపిన దానికంటే ఎక్కువగా ఈరోజు కొన్ని క్రొత్త రంగాలలో మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుకునే మార్గాలను చూడగలరు. ఈరోజు లభించిన అన్ని అవకాశాలను పరిశీలించి చూడండి. అందులో మీకు ఏది ఉపయోగకరంగా, ఫలవంతంగా ఉంటుందో మీకు తెలియదు కాబట్టి ఆల్ the best.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ మధ్య మీలో దాగి ఉన్న ఒక మంచి పనికి దానం చేయాలనే కోరిక నెరవేరబోతోంది. అనేక సహేతుకమైన పనులు ఎన్నో ఉన్నాయి. మీలో ఈ మధ్య బలంగా ఉన్న కోరిక ఎవరికో ఒకరికి చాలా ఉపశమనాన్ని కలుగజేస్తుంది. ఇటువంటి దాన ధర్మాలు చేయడంలో ఉన్న తృప్తిని, ఆనందాన్ని ఈ రోజు మీరు పొందగలరు.
వృశ్చిక రాశి హెల్త్.
ఈ రోజు మీరు చాలా హాయిగా ఒక సొగసుగాడిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేక మీరు అనుభవించిన ఇబ్బంది నుండి బయటపడిన ఇది ఒక మంచి శుభసూచకం, ఆహ్వానింపతగ్గదే. ఈ రోజు మీ శరీరాన్ని చక్కదిద్ది నిర్దిష్టమైన శరీర వ్యాయామంపై ఫోకస్ చేయవలసిన రోజు.
ముఖ్యంగా కండరాల గ్రూప్ విషయంలో. కానీ మీ కండరాలకు అతిగా నొప్పిని కలిగించకండి. మీ వ్యాయామం తర్వాత ముందు కూడా ముందుకు వెనకకు వంగుతూ సాగుతూ ఉండడం చేయడం మర్చిపోకండి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఇంట్లో వాతావరణం ఈరోజు పూర్తిగా ఆనందమయమై కులాసాగా గడిచిపోతుంది. ఈరోజు మీ కుటుంబంతో మీరు చేసే కాలక్షేపం మీరు మామూలుగా గడిపే దానికంటే ఎక్కువ విలువైనదని గ్రహిస్తారు. ఇంట్లోనే ఉండి మీ వాళ్లతో కాలక్షేపం చేస్తూ అనేక విషయాలపై కబుర్లాడుతూ అందరూ ఒకటై ఎంతో ఐకమత్యాన్ని పొందుతారు.
ధనుర్రాశి రొమాన్స్.
ఆఫీసులో క్రొత్తగా వచ్చిన వారెవరో అనుకోకుండా మీ దృష్టిలో పడ్డట్టు మీరు కనుగొంటారు. అయితే అటువంటి వ్యక్తి మీ పై అధికారులలో ఒకడు మాత్రం కాదని నిర్ధారించుకోండి. ఎందుకంటే ఈ ఉద్యోగానికి అది నిలబడగలిగేది అనువనేది కాదు. ఒకవేళ ఈ వ్యక్తి వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నట్లయితే అతనిని గురించి మరికొంత ఎక్కువగా తెలుసుకోవటానికి ఎందుకు ప్రయత్నించకూడదు? బహుశా కొన్ని ఈమెయిల్స్ను ఇచ్చిపుచ్చుకోవటం మీరు చేసే పని అనే వంకతో ప్రయత్నించండి. లేకపోతే ఆసక్తికరమైన కొన్ని సంభాషణలోకి దించండి.
ధనుర్రాశి కెరియర్.
మీలోని నైపుణ్యం, కౌశల్యం మీకు క్రొత్త ఉద్యోగాన్ని సంపాదించి పెడతాయి. మీ వృత్తిని గురించి అధికంగా తెలుసుకోవటానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఒక వృత్తి నిపుణుడిగా, ఒక ఉద్యోగిగా అభివృద్ధిని పొందండి. మీకు చేతనైన విధాలుగా మీ సంస్థను మెరుగుపరచడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు ఒక చోట నుండి మరొక చోటికి మారుతూ ఉండే మధ్యకాలంలో మీరు ఒక లిస్టును తయారు చేసుకోవచ్చు మీ ప్రస్తుత దీర్ఘకాలిక లక్ష్యాల గురించి.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు మీ క్యాష్ ఫ్లో మీ అవసరాలకు తగిన స్థాయిలో ఉందని మీరు గ్రహిస్తారు, ఆనందిస్తారు. ఇది మీరు అతిగా డబ్బును ఖర్చు పెట్టేలాగా చేయకపోవచ్చు, కానీ మీ స్నేహితుల దగ్గర నుండి చేసే అప్పును ఎంతమాత్రం అవసరం లేకుండా చేస్తుంది. మీ ఆర్థిక వనరులతో ఈరోజు చాలా పొదుపుగా, మితంగా ఉండండి. మళ్ళీ తిరిగి బడ్జెట్ టైట్గా మారే టైం వచ్చినప్పుడు మీరు ఈ పని చేసినందుకు సంతోషిస్తారు.
ధనుర్రాశి హెల్త్.
మిమ్మల్ని బాధిస్తున్న ఒక చిన్న అజీర్ణ సంబంధిత ఇబ్బంది ఈరోజు తొలగిపోవచ్చు. అయితే మీరు తినేదానితో శ్రద్ధగా, జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే అది మీకు ఎక్కడి నుండి వస్తోంది అన్న విషయంలో కూడా. కేవలం మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవటం వల్ల, మీ జీవిత శైలిలో మీరు చేసుకునే సవరింపుల వల్ల మాత్రమే మీరు దీర్ఘకాలిక లాభాలను పొందుతూ భవిష్యత్తులో కూడా కడుపుకు సంబంధించిన ఏ సమస్యలనైనా సరే తప్పించుకోగలరు.
మకర రాశి ఓవర్వ్యూ.
మీ దగ్గర బంధువు ఒక ఆయన మీకు ఈరోజు చాలా మేలు చేసి సుఖ సంతోషాలను కలిగిస్తాడు. ఒక ఛాలెంజింగ్ పరిస్థితి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి అవసరమయ్యే సహాయాన్ని ఇతను మీకు అందిస్తాడు. ఈ రోజు మీరెంత అదృష్టవంతులో మీకే తెలుస్తుంది. ఈ మాదిరి సహాయ సహకారాలు అందుకోవటం మీ పూర్వజన్మ సుకృతం.
మకర రాశి రొమాన్స్.
మీలో ప్రణయభరితమైన భాగస్వామి కోసం చూస్తూ ఉండేవారు ఈ రోజు విజయాన్ని చవిచూస్తారు. ఈ వ్యక్తిని మీరు ఒక పోర్టల్ ద్వారా చూసి ఉండవచ్చు. బహుశా వివాహాలు కుదిరితే ఒక పోర్టల్ కావచ్చు అది. ఈ వ్యక్తి విదేశాలలో నివసిస్తూ ఉండే అవకాశం ఉంది. అతను కానీ ఆమె కానీ మిమ్మల్ని ఒక వింత పద్ధతిలో ఆశ్చర్యపరిచే విధంగా కలవచ్చు. మీరు కూడా వారి స్టైలు, హుందాతనం చూసి పూర్తిగా మత్తులో మునిగిపోయినట్లు ఫీల్ అవుతారు.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీరు దర్జాగా మీ చొక్కా చేతులను పైకి ఎగదోసి మీ ఛాతీపై చరుచుకుంటూ దర్పంగా ఠీవిగా నడిచి వెళ్ళవచ్చు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నవారు మీ గురించే మాట్లాడుకుంటున్నారు, అది కూడా గొప్పగా. మీ గురించి మంచిగా. ఇటీవలే మీరు మీ పనిలో మీ సామర్థ్యాన్ని అలాగే ఇంటి వద్ద పరిస్థితులను మెరుగుపరచాలని కృషి ఫలించినట్లుంది. మీరు కష్టించి పనిచేసినందుకు ఎంజాయ్ చేయండి.
మకర రాశి ఫైనాన్స్.
ఈరోజు మీ సొమ్మును ఎప్పుడు ఎలా పెట్టుబడి పెట్టాలి అన్న విషయంపై మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. క్షణంలో ధనవంతుడు అనే పథకాలలో చేరి రిస్క్ తీసుకునే కంటే భద్రతతో కూడుకుని ఉన్న పెట్టుబడులు పెట్టడానికి మీరు ఆసక్తిని చూపిస్తారు. ఇది మీకు ప్రస్తుతం మంచి నిర్ణయం, ఛాయిస్ కూడా. ఎందుకంటే మీకు రివార్డుల పంటనిచ్చేవి చాలా జాగ్రత్తగా వేసిన పెట్టుబడి ప్రణాళికలే. నిదానంగా నెమ్మదిగా ఉంటే పందెంలో గెలుపు మీదే.
మకర రాశి హెల్త్.
వ్యతిరేక భావాలతో అతిగా ఉండటం ఈరోజు మీ ఆరోగ్యానికి హాని చేయవచ్చు. ఇటువంటిది మీ ఆరోగ్యాన్ని పాడు చేయటమే కాదు, సౌఖ్యవంతమైన మంచి ఆరోగ్యాన్ని కూడా అనుభవించనివ్వకుండా చేస్తాయి. మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తూ ఉండాలంటే ఇటువంటి చెడు ఆలోచనలకు స్వస్తి చెప్పడం మంచి తెలివైన పని. ముందు మీ మైండ్ని అదుపులో ఉంచుకోండి. మీ ఆరోగ్యాన్ని మంచిగా పెంపొందించుకోవడంలో మీరెంతో ముందుంటారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీ యొక్క తెలివైన పనితనంతో కూడుకుని ఉన్న ఉత్పాదక శక్తి ఈరోజు అత్యధిక స్థాయిలో ఉంటుంది. దీనిని మీరు మీ భవిష్యత్తును ఒక ప్రణాళికాబద్ధంగా మలుచుకుంటారు. మీ లక్ష్యాలపై ఫోకస్ చేయండి. ప్రతిదీ కూడా మీరు ఊహించినట్లుగా మీ ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. మీ మానసికమైన శక్తి కూడా ఎంతో నానాటికి పెరుగుతుంది.
కుంభరాశి రొమాన్స్.
మీరు ప్రేమించే వారిని మెప్పించడానికి అనే కోరికతో మీ జీవితం సాగిపోతుందని మీరు గ్రహిస్తారు. ఈరోజు మీ జీవిత లక్ష్యాలకే మీరు కట్టుబడి ఉన్నట్లు చూసుకోండి. అంతేకాని ఇతరులను మెప్పించడానికి మీ జీవితాన్ని అర్పించకండి. మీ ప్రణయ భాగస్వామి కూడా మీ మంచిని, మీ శ్రేయస్సునే కోరుకుంటూ ఉండవచ్చు. అంతేకాని అది రివర్స్లో ఉండేటట్లు కాదు. మీ కుటుంబ జీవితానికి మీ ప్రణయ జీవితానికి మధ్య సమతూకాన్ని గమనించండి. ఈరోజు
కుంభరాశి కెరియర్.
ఓపిక, శక్తి కాస్త తగ్గిపోయిన స్థాయిలో ఉండటం వల్ల వృత్తిపరమైన అపజయాలు ఎదురవచ్చు. ఇటువంటి వృత్తిపరమైన ప్రశ్నలు తలెత్తినప్పుడు వాటిని డీల్ చేయడంలో మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్లు ఫీల్ అవుతారు. ఈ విధమైన మానసిక మందకొడితనం మీకు కొన్ని అడ్డంకులను సృష్టిస్తున్నట్లు అనిపిస్తుంది కూడా.
మీకు సంబంధించినంత వరకు మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు తీసుకోవలసిన నిర్ణయానికి సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉంది కాబట్టి, అయినప్పటికీ మీకున్న అవకాశాలను పరిశీలించడానికి మీకు ఇంకా టైం ఉంది. అంచేత అటువంటి పరిశీలనను జాగ్రత్తగా బాగా ఆలోచన చేయండి.
కుంభరాశి ఫైనాన్స్.
ఈ రోజు కొన్ని ఆర్థికపరమైన ఆశ్చర్యం కలిగించే సంఘటనలు మీకోసం ఎదురు చూస్తున్నట్లు గమనిస్తుంది. దీని గురించి అవి ఎక్కడి నుండి వస్తున్నాయో మీరు ఊహించి ఉండకపోవచ్చు. ఇటువంటి ప్రస్తుత పరిస్థితిలో మీకు లభించిన ఉపశమనానికి మీరు అభినందనలు తెలపాలి, మెచ్చుకోవాలి. ఇటువంటి అభివృద్ధికరమైన ప్రోత్సాహకరమైన టైమును మీ మంచికి సద్వినియోగం చేసుకోండి. ఈ అనుకూలమైన టైమును అప్పులేని కాలంగా రుణరహితంగా ఉపయోగించుకోండి. ఇది మీ మొత్తం ఆర్థిక పరిస్థితికి ఎంతో మేలు చేసినట్లు, అలాగే మీకు మనశ్శాంతిని ప్రసాదించినట్లు చేస్తుంది.
కుంభరాశి హెల్త్.
మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈరోజు మీకు మంచి శుభవార్త అందవచ్చు. మీ స్నేహితుల పట్టుదల మరియు సహాయంతో ఆల్కహాల్ ముట్టుకోకుండా దూరంగా ఉండటానికి మీరు నిర్ణయించుకొని విజయులవుతారు. ఇది మీలోని రోగనిరోధక శక్తిని మెరుగుపరచడమే కాదు, మీ ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తుంది.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈ రోజంతా మీరు మీ ఆప్తులతోనే గడుపుతారు. మీకు అత్యంత ఆప్తులైన వారి మధ్య ఉండి కాలక్షేపం చేయడం ఈరోజు మీకు అత్యంత ఆనందాన్ని ఇస్తుంది. వారు మీ పట్ల వారికున్న మర్యాద, మన్నన, ప్రేమాదరణలను మీకు చూపిస్తుంటే మీరు కూడా మీకు వారంటే ఎంత ప్రేమ ఉందో, ఎంత ఆదరణ ఉందో తెలియజేస్తారు.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామితో అనవసరంగా కలహాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఉద్రిక్తతలు సాధారణంగా కంటే ఎక్కువగానే ఉండేట్లున్నాయి. అందుచేత ప్రశాంతంగా ఓపికతో ఉండటానికి ప్రయత్నించండి. మనందరిలోనూ లోపాలు ఉన్నాయి. మనం చేయవలసిందల్లా భాగస్వామిని ప్రేమించటం, మన అనురాగ బంధాలను పదిలంగా చూసుకుంటూ ఉండటం.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీరు ఒక కెరియర్ అడ్వైజర్ వద్ద నుండి వృత్తిపరమైన సేవలను పొందాలని చూస్తూ ఉంటారు. మీ అవకాశాలు, మీ ఇష్టాలు, మీ లక్ష్యాలకు సంబంధించి ఈ వ్యక్తి మీకోసమే అటువంటి వాటిని అన్నింటినీ పరిష్కరించి సందేహ నివృత్తి చేయడంలో చాలా సహాయపడతాడు. మీరు చేయవలసిందల్లా ఒక మంచి యోగ్యుడైన, అనుభవజ్ఞుడైన సలహాదారుని ఎంచుకోవడమే. ఎందుకంటే మీరు సరైన విధంగా సలహానివ్వబడి ఉపయోగకరమైన, అవసరమైన విధంగా మార్గదర్శకత్వాన్ని పొందుతారు. మీ అవసరాలకు తగ్గట్టుగా తగిన రీతిలో పొందుతారు.
మీనరాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు విలాసాలతో కులాసాగా గడపాలని చూస్తున్నారు. అందుచేత ఈరోజు విలాసవంతమైన దానిని ఏదైనా ఒక దానిని కొనాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది మంచి బ్రహ్మాండమైన టైము. ఒక వాహనం కొనాలని మీకున్న ఆసక్తికి అందుచేత డీలర్ దగ్గరికి పరిగెత్తడానికి సంకోచించకండి. అయితే మరీ అతిగా మీ పరిధులను మించిపోయి ప్రవర్తించవద్దు. మీ బ్యాంక్ అకౌంట్ను బద్దలు కొట్టేటట్లుగా. వాస్తవంగా మీరు మీరులాగానే ఉండండి, సింపుల్గా.
మీనరాశి హెల్త్.
జుట్టు రాలిపోవడం అన్నది ఈరోజు మీకు ఒక సమస్యగా తయారైనట్లయితే ఈరోజు అది తగ్గిపోయిందని మీరు గమనిస్తారు. అఫ్ కోర్స్ ఇది ఆహ్వానింపదగ్గ శుభ పరిణామం. మంచి మార్పు. ఈ అవకాశాన్ని, మంచి ప్రోత్సాహకరమైన ఈ మార్పును మీరు మీ యొక్క స్వరూపాన్ని తలుచుకొని మంచిగా ఫీల్ అవ్వచ్చు. అలాగే మీ సాధారణ ఆరోగ్యం గురించి కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి.